Garlic tea, garlic tea, garlic garlic tea. Hello hi అండి. ఈరోజు మన వీడియోలో గార్లిక్ టీ, ఈ గార్లిక్ టీ ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. మనకు ముందుగా 2 గ్లాసులు వాటర్ తీసుకోవాలి. 2 గ్లాసులు వాటర్ తీసుకున్నాక మనం ఇక్కడ స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఈ గార్లిక్ టీ ఆరోగ్యానికి చాలా మంచిది, షుగర్ పేషెంట్లకు అయితే చాలా మంచిది. అలాగే ఈ గార్లిక్ చిన్నెల్లిపాయల్ని మనం చిన్న చిన్న రెబ్బలుగా తీసుకోవాలి. తీసుకొని దీంట్లోకి మనం ఈ వాటర్ వేడెక్కేంత వరకు ఉండాలి. ఈ చిన్నెల్లిపాయల రెబ్బల్ని ఈ విధంగా దీంట్లో వేసుకొని బాగా కచ్చాపిచ్చాగా దంచుకోవాలి. ఈ దంచలోపు మనకి ఇక్కడ వాటర్ వేడెక్కుతున్నాయి. ఈ వేడెక్కిన వాటర్లో అది వేసుకుంటే సరిపోతుంది. ఇక చూశారు కండి, ఈ విధంగా వేడెక్కాకే వేయాలి, వేసుకుంటే బాగుంటుంది. ఈ గార్లిక్ టీ షుగర్ పేషెంట్లు డైలీ మార్నింగు ఒక గ్లాస్ తీసుకున్నారంటే బాగుంటుంది. దీంతోపాటు ఇంకా హనీ యాడ్ చేసుకొని తాగితే ఇంకా సూపర్గా ఉంటుందండి, ఆరోగ్యానికి చాలా మంచిది ఈ టీ. ఈ విధంగా తిప్పుకోవాలి. మళ్ళీ ఇంకోసారి బాగా కలియ తిప్పాలి. ఈ టీ మనం షుగర్ కానీ హనీ కానీ లేకుండా తయారు చేస్తున్నాము ఈ టీ. ఈ టీ కాస్ట్ వచ్చి మినిమం 25 రూపీస్ ఉంటుంది క్యాంటీన్లో. ఈ షుగర్ పేషెంట్ల కోసమే ఇది హనీ లేకుండా షుగర్ లేకుండా ఈ విధంగా తయారు చేసుకుంటామండి మేము. దీంట్లో మనకు కావాల్సి ఉంటే కొంచెం ఈ పుదీనా కానీ కొత్తిమీర కానీ వేసుకోవచ్చు. చెప్తాను అది కూడా ముందు ఇంకా వీడియోలో చెప్తాను ఏ విధంగా వేసుకోవాలని. ఈ విధంగా బాగా తిప్పుకోవాలి.
ఈ వాటరు మనం ఉడికిపించుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఎందుకంటే ఆ స్మెల్, ఆ వాటరు బాగా ఉడకాలి. గార్లిక్ వేసుకున్న వాటర్లోకి వేసుకున్నాక బాగా ఉడికించుకోవాలి. చూశారు కానీ గార్లిక్ టీ ఏ విధంగా రెడీ అయిందో ఈ విధంగా వస్తుంది. సువాసన మాత్రం మామూలుగా రాదు, చక్కని వాసన వస్తుంది. గార్లిక్ టీ మొత్తానికి గార్లిక్ టీ ఈ విధంగా ఉంటుంది. ఈ టీ టేస్ట్ ఎలా ఉందో చూడండి, చాలా బాగుంటుంది. ఆ ఫ్లేవర్ అనేది వెంటనే స్మెల్ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుందండి. స్మెల్ అయితే మనం టీ చేస్తుంటేనే మనకి వచ్చేస్తుంది టేస్ట్. అట్లాగే ఈ మన వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.